రాష్ట్రంలోని అన్ని ప్రైవేట్ అన్ఐడెడ్ పాఠశాలల తరపున ప్రైవేట్ పాఠశాలల గుర్తింపు పునరుద్ధరణను ఎనిమిది సంవత్సరాల నుండి పది సంవత్సరాలకు పొడిగించినందుకు మరియు ప్రతిభ అవార్డులతో తమ విద్యార్థులను కూడా చేర్చినందుకు తల్లికి వందనం పథకం కూడా ఇచ్చినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాల అసోసియేషన్ ధన్యవాదాలను తెలిపింది అయితే కొంతమంది అధికారులు ప్రైవేటు పాఠశాల యాజమాన్యాలపై అతిగా స్పందించడం మరియు పాఠశాలలపై త్రీమెన్ కమిటీలు తనిఖీలను అమలు చేయడం చాలా దురదృష్టకరమని కొన్ని ఏకపక్ష వార్తలు లేదా కొంతమంది వ్యక్తుల లేఖల ద్వారా తప్పుడు ఫిర్యాదుల ఆధారంగా ఎప్పటికప్పుడు నోటీసులు జారీ చేయడం వాటిని వెంటనే అమలు చేయమండడం కొంతమంది ఫీల్డ్ అధికారుల నుండి అగౌరవకరమైన సందేశాలు మరియు హెచ్చరికల వంటి చర్యలు ప్రైవేటు పాఠశాల యాజమాన్యాల్లో తీవ్ర కలిగిస్తున్నాయని మరియు వారి పరిపాలనకు అంతరాయం కలిగిస్తున్నాయని తద్వారా వారి సిబ్బంది మరియు విద్యార్థులను కలవర పెడుతున్నాయని అన్నారు రాష్ట్రంపై ఎటువంటి ఆర్థిక భారం లేకుండా ఆంధ్రప్రదేశ్ యాభై ఐదు శాతం కంటే ఎక్కువ మంది విద్యార్థులకు సేవలు అందిస్తున్న ప్రైవేటు పాఠశాలల్లో దాదాపు ఎనభై ఐదు శాతం స్కూల్స్ ప్రభుత్వం చేసే ఖర్చులు మూడవ వంత కన్నా తక్కువ ఫీజులకే నాణ్యమైన విద్యను అందిస్తున్నందుకు తాము గర్విస్తున్నామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాల యాజమాన్యాలేషన్లు పేర్కొన్నాయి న్యూ స్కూల్ ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ స్కూల్స్ మేనేజ్మెంట్ అసోసియేషన్ ఏలూరు జిల్లా సెక్రటరీని సెక్రటరీ గత కొంతకాలంగా అపరిష్కృతమైన కొన్ని సమస్యల విషయంలో ఎన్నోసార్లు ప్రభుత్వ అధికారుల దృష్టిలోకి అలాగే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా ఎన్నోసార్లు మా నాయకులు వెళ్ళి కొన్ని సమస్యలు పరిష్కరించమని అడిగారు కానీ ఇప్పటి వరకు ఎటువంటి పరిష్కారం జరగలేదు అందులో భాగంగా ఆర్టీఈ ట్వెల్వన్సీ ప్రకారం విద్యా హక్కు చట్టాన్ని అమలు పరిచే భాగంలో మేము సిద్ధంగానే ఉన్నామని చెప్పి ఎన్నోసార్లు చెప్పాం అందరికీ అడ్మిషన్లు ఇచ్చాం ఒకటో తరగతి వారికి ప్రభుత్వం కేటాయించిన అడ్మిషన్లు మేము ఇచ్చాం కానీ ప్రభుత్వం మా కోసం కొంత ఫీజును చెల్లిస్తామని చెప్పి ఎంతవరకు చెల్లించలేదు మూడు సంవత్సరాలుగా సుమారు రాష్ట్రం అంతా ఎనిమిది వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి అదేవిధంగా గత ప్రభుత్వం అలాగే చేసింది ఇప్పుడు ప్రభుత్వం కూడా ఇదే విధంగా చేస్తున్నారు గత ప్రభుత్వ బకాయిలు మాకు సంబంధం లేదని ఈ ప్రభుత్వం చెప్తుంది అలాగే ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఇస్తారనే నమ్మకం కూడా మాకు లేదు ఒక్కొక్క స్టూడెంట్కి రాష్ట్ర ప్రభుత్వం తొంభై రూపాయలు ఖర్చు పెడుతుంది ప్రభుత్వ పాఠశాలలో కానీ ప్రైవేట్ పాఠశాలకు వచ్చేసరికి కేవలం ఒక విద్యార్థికి ఎనిమిది వేల రూపాయలు ఏడు వేల రూపాయలు మాత్రమే ఇస్తామని చెప్పి మొండిగా సమాధానం చెప్తున్నారు మాకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రకారం ఒక్కొక్క స్కూల్ ఫీజు ఇరవై నుంచి ముప్పై వేలు ఉంటే అది ఎనిమిది వేలు ఇస్తానని చెప్తున్నారు అది కూడా గత మూడు సంవత్సరాలుగా కూడా అది నెరవేర్చట్లేదు ఇవ్వట్లేదు ఇక ఇప్పటికీ కూడా ప్రతి సంవత్సరం ఈ అడ్మిషన్లు పెరుగుతూనే ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఆర్టీఈ ట్వెల్వ్ వన్సీ విద్యా చట్టం అనేది సరి అయింది దాన్ని మేము కూడా ప్రోత్సహిస్తున్నాం పేద బడుగు బలిహన వర్గాలు మేము ఆహ్వానిస్తున్నాం చదివించడానికి సిద్ధంగా ఉన్నాం కానీ మూడు కిలోమీటర్ల దూరం ఉన్న వారికి కూడా అడ్మిషన్ ఇవ్వాలంటే కష్టం అది కేవలం ఒక కిలోమీటర్ పరిధిలో ఎక్కడైనా సరే ప్రభుత్వ పాఠశాల లేదు అని అనుకుంటే అప్పుడు ఆ అడ్మిషన్ మాకు అప్పు చెప్పాల్సిన అవసరం ఉంది అలా కాకుండా ప్రైమరీ స్కూల్స్ పక్కన పెట్టుకొని అందులో కూడా అడ్మిషన్లు ఇవ్వడం మానేసి కార్పొరేట్ స్థాయి వరకు కూడా ఎక్కువ ఎక్కువ ఫీజులు ఉన్న స్కూల్స్ని కేటాయించి ఇవ్వడం అనేది సరైన కాదనే అభిప్రాయం ఈ విషయంలో ఖండించాం అడిగాం సమాధానం రాలేదు అదేవిధంగా గత ప్రభుత్వం బెస్ట్ అవైలబిలిటీ స్కీమ్లో పేద విద్యార్థుల్ని సోషల్ వెల్ఫేర్ ద్వారా చదివించడం జరిగింది వారికి కూడా చాలా సొమ్ము బాకాయిలు ఉన్నాయి అటువంటి స్కూల్స్కి అక్కడ కూడా సొమ్ము చెల్లించలేదు కానీ రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాల పేరు చెప్పి ఒక్కొక్క స్టూడెంట్కి పదమూడు వేల రూపాయలు కేటాయిస్తున్నారు కానీ మా దగ్గర ఆర్టీ ట్వెల్వ్ అంతా హోత్స చట్టంలో మేము ఇచ్చిన అడ్మిషన్కి అదే పదమూడు వేల రూపాయలు మేము కేటాయి మాకు కేటాయించాలని మేము మేము డిమాండ్ చేస్తున్నాం దీని దృష్టిలో పెట్టుకొని రాష్ట్రం అంతా కూడా రేపు అనగా గురువారం మూడవ తారీఖు జూలై మూడవ తారీఖున స్వచ్ఛందంగా ప్రైవేట్ మేనేజ్మెంట్ స్కూల్ అసోవేషన్ అంతా కూడా ప్రతి ఒక్కరూ స్కూల్ కూడా బంద్ చేయాలని నిర్ణయించుకున్నాం బంద్ అంటే ఏమీ కాదు అది కేవలం నిరసన మాత్రమే మా మనోవేదనని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సినదే మా అభిప్రాయం అంతకు మించి తల్లిదండ్రులు కానీ మరొకరు కానీ మీ ఇబ్బంది పెట్టాల్సిన ఆలోచన మాకు లేదు దయచేసి క్షమించవలసిందిగా ప్రార్థిస్తున్నాం ముఖ్యంగా ఈ నిరసన ఏదైతే ఉందో తరగతుల బహిష్కరణ అనేది ఒకరోజు మాత్రమే మేము దీని ద్వారా ఏం సాధిస్తాము అనేది కాదు కానీ మా సమస్యలు ప్రభుత్వ దృష్టికి నిరసన రూపంలో తెలియచేయాలని మేము అందరూ కూడా సంఘటితంగా ఎటువంటి వివాదాలు లేకుండా వివాద రహితంగా చక్కని మార్గంలో మేము వెళ్ళాలని నిర్ణయించుకున్నాం కనుక రేపు జరిగే ఈ బంధు విషయంలో ప్రతి తల్లిదండ్రులు కూడా సహకరించవలసిన కోరుతున్నాం అలాగే రాష్ట్ర ప్రభుత్వం అధికారులు మా మీద ఒత్తిడి తీసుకొచ్చి మీ రాతీ అడ్మిషన్ ఇవ్వకపోతే ప్రభుత్వ గుర్తింపులు రద్దు చేస్తాం మరి ఇంకొకటి చేస్తాం మరి ఇంకొకటి చేస్తామని విపరీతమైన జీవోలు ఆర్డర్లు షోకాజ్ నోటీసులు ఇటువంటి ఇస్తూ మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు ప్రభుత్వ పాఠశాలలు చదువుల విషయంలో కేవలం ఫోటోలకి పరిమితమై చైల్డ్ అటెండెన్స్కి పరిమితమై ఎన్నో మొబైల్లో ఎన్నో యాప్లకు పరిమితమై విద్యను నిర్వీర్యం చేసే పరిస్థితికి వచ్చాయి అదేవిధంగా ప్రైవేటు పాఠశాలలో కూడా తల్లిదండ్రులు చక్కగా చదివించుకుంటున్నారు వారికి మేము విద్యను పూర్తిగా మనస్ఫూర్తి ఇవ్వాల్సి కనుక ఈ విషయంలో మేము మా నిర్ణయాన్ని ప్రకటిస్తున్నాం ఎందుకంటే మేము మా పని మేము చేసుకోవాలి మా తరగతులు మేము నిర్ణయించుకు మేము చక్కగా నిర్వహించుకోవాలి తల్లిదండ్రులు కష్టపడి వారి సొమ్మును మాకు కట్టి తక్కువ ఫీజులతో చిన్న చిన్న బడ్జెట్ స్కూల్లో ఎంతోమంది ఎంప్లాయ్మెంట్ పోషించుతున్నారు కనుక చక్కని మంచి విద్యను ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం కనుక ప్రభుత్వం మా మా వైపు దృష్టించి చక్కని నిర్ణయం తీసుకొని సహకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ జే అప్పు సుమా